రాజశేఖర రెడ్డికి జగన్కు పోలిక లేదు. మొదటి పోలిక తేడా ఏంటంటే, రాజశేఖర రెడ్డి ప్రజలతో నిరంతర సంబంధాలు ఉండేవి. రాజశేఖర రెడ్డి గురించి అడిగిన వాళ్ళు ఎవరైనా చెప్తారు. ఒక కారు ఎక్కినా కారు డ్రైవర్ని కూడా అడుగుతాడు, ఏం రా ఈ పలానా పథకం గురించి ఏమనుకుంటున్నారు, ఇంకా మీ వాళ్ళు ఏం కావాలని అనుకుంటున్నారని. సో నిత్య ప్రజా సంబంధాలు రాజశేఖర రెడ్డి విజయానికి మూలం. సో జగన్మోహన్ రెడ్డికి ఆ రకమైన ప్రజా సంబంధాలు ఉన్నట్టు లేవు. సో ఒకటి. రెండవది, రాజశేఖర రెడ్డి ఒక ఆయన ఒక అసమ్మతి నేతగా ఉన్నప్పుడు, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మధ్య చాలా చేంజ్ వచ్చిందని చెప్తారు. ఇప్పుడు రాజశేఖర రెడ్డి అభిమానులు కూడా చెప్తారు, సన్నిహితులు కూడా చెప్తారు. సో ముఖ్యమంత్రి అయ్యే సమయానికి ఆయనలో పొలిటికల్ మెచ్యూరిటీ చాలా పెరిగింది. ఒక కక్షలు, తగాదాలు, ప్రత్యర్థులను వేటాడడము, వీటి ఈ దశ దాటి ఆయన ఒక మచ్యూర్డ్ పొలిటికల్ లీడర్గా ఎవాల్వ్ అయ్యాడని. జగన్మోహన్ రెడ్డి అలా ఎవాల్వ్ కాలేకపోయాడు, ఇంకా వ్యక్తిగత రాగద్వేషాలు డామినేట్ చేస్తాయి అని. సో ఇలా పర్సనాలిటీకి కూడా తేడా ఉంటుంది కదా. మీరు రాజకీయాల్లో మూడోది, రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ పార్టీలో నాయకుడు, సో జగన్మోహన్ రెడ్డి సొంత పార్టీ నాయకుడు. సో ఒక పెద్ద కంపెనీలో CEO job చేయడం వేరు, సొంతగా నీ కంపెనీకి నువ్వే ఓనర్ కావడం వేరు. సో అందువల్ల కాంగ్రెస్ పార్టీలో అనేక మందిని సమన్వయం చేసుకొని అనేక మందితో వ్యవహారం నడిపితేనే కాంగ్రెస్ పార్టీలో ఆ స్థాయిలో నాయకుడిగా ఉండగలుగుతాడు. సో జగన్మోహన్ రెడ్డి ఆ సొంత పార్టీ నాయకుడు కనుక ఎక్కడో ఒక చోట ఆయన మొత్తం నా వల్లే కదా, నేను ఆయన ఈవెన్ ఇండియా టుడే ఇంటర్వ్యూలో కూడా మీరు ఎమ్మెల్యేలు ఎందుకు మార్చారంటే అలాగే మాట్లాడాడు. మాట్లాడిన తీరు చూస్తే ఎవరికైనా అర్థమవుతుంది. సో ఇప్పుడు ఓడిపోయాకనేమో ఆ లోకల్ ఎమ్మెల్యేల పైన యాంటీ ఇన్కంబెన్సీ వేస్తే న్యాయం కాదు కదా. గెలిస్తే జగన్ గొప్పతనం, ఓడితే ఎమ్మెల్యేల గొప్పతనం ఎట్లయితుంది, ఎమ్మెల్యేల సమస్య ఎట్లయితుంది? అందువల్ల ఆయన వ్యవహార సరళి, వ్యక్తిగత విధానంలో కూడా తేడా ఉంది అని అంటారు. ఇక రాజశేఖర్ రెడ్డి పాలసీస్ విషయానికి వచ్చినప్పుడు ఆయన వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ను రెండింటినీ చాలా బ్యాలెన్స్ చేశాడు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోకి వచ్చే వరకు వెల్ఫేర్ తప్ప డెవలప్మెంట్ కంప్లీట్గా పక్కకుపోయింది. ఆఖరికి ఒక రోడ్ల మరమ్మతులు కూడా చేయలేదు, మనందరికి తెలుసు. సో అందువల్ల employment, economic growth concerns Jaganmohan Reddy టైంలో చాలా సమస్యగా వచ్చింది. దీనికి కారణం కూడా ఏంటంటే నిరంతరం ఫీడ్బ్యాక్. ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి ఉదయాన 8 గంటలకు ప్రగతి భవన్, ప్రజాభవన్ ఉన్న ప్లేస్, సో 8 గంటలకు వెళితే అసలు తిరునాళ్ళలాగా ఉండేవి. కొన్ని వందల మంది జనము, రకరకాల వాక్స్ ఆఫ్ లైఫ్ నుంచి రిప్రజెంటేషన్లు పట్టుకొని వచ్చిన వారు, ప్రజాప్రతినిధులే కాదు, అందరూ ఉన్నతాధికారుల నుంచి మొదలుకొని అనేక రాజకీయ పార్టీలు, ప్రతి పార్టీ ప్రతిపక్ష పార్టీల చెందిన వాళ్ళు ఎప్పుడు కనబడేవాళ్ళు. సో ఆఖరికి నూతన్ ప్రసాద్ సినిమా యాక్టర్ కలిశాడు ఒకసారి నాకు రిప్రజెంటేషన్కి వెళ్తే. సో అందువల్ల ఇలా రకరకాల ఇష్యూస్ పట్టుకొని వచ్చి ఉదయాన్నే కలితే 8 నుంచి 10, 10:15 దాకా ఎంత ఓపికగా ఉంటే అన్ని రిప్రజెంటేషన్లు తీసుకొని అధికారులను పురమాయించి వెళ్ళేవాడు. అవి ఎన్నైనాయి ఎన్ని కాలేదు ఒక అంశం, కానీ ప్రజల్లో ఒక విశ్వాసం, ఫీడ్బ్యాక్ తీసుకునేవాడు. అలాగే ఆయన సభ జరుగుతున్న సమయంలోనైతే 3 తర్వాత నో అపాయింట్మెంట్ ఎమ్మెల్యేలకు ఎమ్మెల్సీలకైతే డైరెక్ట్గా వెళ్ళి రాజశేఖర రెడ్డిని కలిసేవాళ్ళం. 3 to 6, 7 మధ్యలో ఏ అంశమైనా తీసుకుని అది ఎవరు తీసుకొచ్చారన్న దాంతో సంబంధం ఉండేది కాదు. ఏది ఇది రైటా రాంగా, ఇది రైట్ అయితే తర్వాత అఫ్కోర్స్ జగన్మోహన్ రెడ్డితో నేను ఏ పబ్లిక్ ఇష్యూ తీసుకొని వెళ్ళలేదు, కానీ రాజశేఖర రెడ్డి దగ్గర చూసినది ఏంటంటే ఆ డిసిషన్ మేకింగ్, ఆ ఎంపతి ఉండేది, ఆ కంపాషన్ ఉండేది. నేను ఒక పేదవాళ్ళ ఇష్యూలో సీఎం హాస్పిటల్లో ఏదైతే యాక్సిడెంట్ అయ్యి ఫైటింగ్ ఫర్ లైఫ్, సో 2 లక్షలకు పైగా సీఎంఆర్ఎఫ్ ఇవ్వాలి. సో ఏదో ప్రైవేట్ హాస్పిటల్లో అప్పటికి ఈవెన్ ఆరోగ్యశ్రీ సీఎంఆర్ఎఫ్ గుర్తించిన హాస్పిటల్లో ఉన్నాడు. నేను వెళ్ళి రాజశేఖర రెడ్డి కలిసి, సార్ ఇంకో ఇది పరిస్థితి సార్, వాళ్ళు ఏంటంటే నా కొడుకు క్లాస్మేట్ మదర్, సో ఆ ఫాదర్ ఏమో ఐస్ క్రీమ్ అమ్ముకుంటాడు బస్ స్టాండ్లో, మదర్ ఏమో ఒక బట్టల షాప్లో పనిచేస్తారు, కానీ టాప్ ఇంజనీరింగ్ కాలేజీలో నా కొడుకు క్లాస్మేట్. సో ఈ ఇన్సిడెంట్ జరిగితే ఖమ్మం జిల్లాలో జరిగింది. నేను వెంటనే రాజశేఖర్ దగ్గరికి వెళ్ళి, సార్ ఇది పరిస్థితి, కింద పడడంతోనే ఇమీడియట్గా దగ్గరున్న హాస్పిటల్ చేరారు, అది ఆరోగ్యశ్రీ రికగ్నైజ్డా అని చూసుకొని చేరలేరు కదా అన్నాను. అంటే ఎంత అవుతుంది అని అంటే 2 lakh. వెంటనే ఆఫీసర్ పిలిచి ఇమీడియట్లీ శాంక్షన్ అన్నాడు. Call that hospital and tell them that will pay the bill అన్నాడు. సో నా అంటే ఆఫీసర్ నుండి no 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 we have to verify కదా sir, how is it true, the genuine అని. అంటే ఇట్లా కోపం చేసి what are you talking, professor గారు పట్టుకొచ్చినాక జెనైనిటీ నుంచి నువ్వెవరా క్వశ్చన్ చేసేది, నేను కూడా క్వశ్చన్ చేయను, you do not know his integrity. Professor గారు చెప్పారంటే అన్నీ వెరిఫై చేసుకుని చెప్పుంటాడు, ఆ పేదవాడు కాబట్టి చెప్పడేనా అని అన్నాడు. అది ఆ ప్రత్యేకత. ఇప్పటికి ఎందుకు గుర్తుంటుందంటే నేనెవరు నా కొరకు వెళ్ళలేదు కదా, నా పనికి వెళ్ళలే కదా, నా జీవితంలో నా పనికి ఏది చేయించుకోలేదు నేను. సో ఇమ్మీడియట్గా నాకు ఇప్పటికి తెలుసు, ఆ కుటుంబం కళ్ళల్లో నీళ్లు తిరిగి వచ్చి కాలు మొక్కపోతే నన్ను పట్టు గట్టిగా ఆపారు, నాన్న కాలు నాకెందుకు కాలు మొక్కుతారు అని. ఎందుకంటే ఆ కంపాషన్, ఆ ఎంపతి. ఎస్ ప్రొఫెసర్ నాగేశ్వర్ పట్టుకొచ్చాడు అంటే నేను రాజశేఖర రెడ్డి విధానాలను చాలా వాటి వ్యతిరేకించు మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి, కానీ బట్ ఎస్ ఈ ఆయన పట్టుకొని ఇమీడియట్గా శాంక్షన్ చేశాడు. ఆ ఎంపతి, ఆ డిసిషన్ మేకింగు, ఆ లీడర్షిప్ డైనమిజం అనేది రాజశేఖర రెడ్డిలో ఉండేది కనుక ఆ వామ్త్ అంటారు, ఆ వెచ్చదనం. అందువల్ల ఆయన పైన అనేక ఆరోపణలు, ప్రత్యర్థులు చేయొచ్చు, ఏమైనా చేయొచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డితో నాకు ప్రత్యేకంగా పర్సనల్గా పరిచయం లేదు, నేను ఒకటేసారి కలిసాను చెప్పాను కదా. సో కానీ బట్ రాజశేఖర రెడ్డిలో అది ఉండే కనుక ఆయన ఇప్పటికి కూడా గుర్తుంచుకోవడానికి కారణం అది. సో నేను చెప్పిన ఒక ఉదాహరణ విజయమ్మ గారు ఆయన ఆమె బుక్లో కూడా మెన్షన్ చేశారు. నేను ఒకసారి 500 మందిని పట్టుకెళ్ళి దీనికి వెళ్ళాను, ఏది మన ఇది ఎలిజిబిలిటీ కొరకు, అంటే సబ్ ఇన్స్పెక్టర్కి ఏదో పోస్ట్, కానిస్టేబుల్ పోస్ట్కు ఏది రిలాక్సేషన్ కొరకు వెళ్ళాను. వెళ్తే వెంటనే సంతకం పెట్టి ఎవరు చేయించారంటారు అన్నాడు. వాళ్ళందరినీ చూసి సార్ మీరే మీరే అన్నారు. తప్పయ్యా, ప్రొఫెసర్ గారు పట్టుకొచ్చారు కనుక నేను చేశాను ఎమ్మెల్సీ గారు, లేకపోతే నాకెలా తెలిసింది, ఆయన మాకేం ప్రత్యర్థి కాదయ్యా, ఎమ్మెల్సీ గారు చేశారని చెప్పండి బయటకు వెళ్ళి అన్నాడు. సో నేనేం చేశానని చెప్పకండి అన్నాడు. సో ఇలాంటి ఉదాహరణలు నేను అనేకం ఇవ్వగలను. అంటే ఒక విషయం చెప్పినప్పుడు ఇమీడియట్గా దానికి రియాక్ట్ అయ్యే తీరు, ఆ ఎంపతి వల్ల he became such a popular leader. React కాలేదు రాజశేఖర రెడ్డి అంటే నేను అప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నాను, నాకేం ప్రత్యేకంగా అవకాశం లేదు. ఆయన చనిపోయే వరకు నేను ఎమ్మెల్సీ, మా శాసన మండలికి వచ్చి ఆయన లాస్ట్ ఈవెన్ వెళ్ళిపోయే ముందు, హెలికాప్టర్ ఎక్కే ముందు అరౌండ్ 1:30కి మా హౌస్లోనే ఉన్నాను, నేనున్నాను అప్పుడు. సో ఈ వాజ్ లాస్ట్ కలిసింది మమ్మల్ని. సో అందువల్ల నాకు అది గుర్తుంది. మా అప్పుడు పనిచేశాను కనుక, ఎందుకంటే పబ్లిక్ రిప్రజెంటేటివ్గా అనేక సార్లు కలుస్తుంటాం కదా ముఖ్యమంత్రిని, ఒక్కసారి కాదు ఓ 100 సార్లు కలవాల్సి వస్తుంది కదా అనేక మంది ఇష్యూస్ పైన. కాకపోతే కూడా అలాగే చెప్పేవాడు. ఇప్పుడు మాకు ఎయిడెడ్ విద్యా సంస్థల సమస్యలపైన వెళ్ళాను, వాళ్ళు ధర్నా చేస్తున్నారు, నిరాదీక్ష చేస్తున్నారు, మీరు ఏదైనా హామీ ఇవ్వాలంటే ప్రొఫెసర్ గారు మా ప్రభుత్వ విధానం ఎయిడెడ్ విద్యా సంస్థలు మూసేస్తాం, మేము ఎయిడెడ్ పోస్టులు ఇవ్వము, వాళ్ళు రెగ్యులరైజ్ చెయ్యము. సార్ అట్లంటే ఎట్లా సార్, వాళ్ళు నిరాహార దీక్ష చేస్తున్నారు వాళ్ళు, సార్ ఎందుకు వాళ్ళు భ్రమలు కల్పిస్తారు ప్రొఫెసర్ గారు, మేము చెయ్యమని చెప్తున్నాం కదా, ఎట్టి పరిస్థితుల్లో చెయ్యము అన్నాడు. మీరు అదే పోయి చెప్పండి సీఎం ఇలా అన్నాడు చేయమన్నాడు అని. అలా అంత ఖచ్చితంగా ఉండేవాళ్ళు. దాన్ని తీవ్రంగా వ్యతిరేకించాం, బయటకు వచ్చి రాజశేఖర రెడ్డి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నామని చెప్పి మాట్లాడాం. సో అందువల్ల ప్రజాప్రతినిధిగా మంచి ఏదో అనుభవం ఏదో అది మాట్లాడతాం కదా.